SV news కి స్వాగతం. మునుగోడు నియోజకవర్గంలోని ప్రతి తల్లికి ప్రతి తండ్రికి కన్న కొడుకులాగా మారి కంటి ఆపరేషన్ చేయిస్తున్నారు మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. మునుగోడు నియోజకవర్గంలో కంటి చూపుతో బాధపడుతున్న ఏ ఒక్కరూ ఇబ్బంది పడొద్దంటూ ఉచిత కంటి వైద్య శిబిరాలకు శ్రీకారం చుట్టారు. ఈ వైద్య శిబిరాలు నిరంతర ప్రక్రియలాగా కొనసాగిస్తున్నారు. జనవరి పంతొమ్మిదిన మొదటి విడత వైద్య శిబిరానికి అనూహ్యమైన స్పందన వచ్చింది. ఆ రోజు ఒక వెయ్యి యాభై ఎనిమిదికి వైద్య పరీక్షలు నిర్వహించగా రెండు వందల పదహారు మందికి ఆపరేషన్లు పూర్తి చేశారు. ఆపరేషన్లు చేయించి అలాగే వదిలేయకుండా మరల వారికి వైద్య పరీక్షలు చేయించి కంటి పనితీరును పరిశీలించారు. ఫిబ్రవరి తొమ్మిదిన మరొక మూడు వందల పదమూడు మందికి వైద్య పరీక్షలు నిర్వహించి నూట ఎనిమిది మందికి కంటి పరీక్షలు చేయించారు. బిజీ షెడ్యూల్లో కూడా హైదరాబాద్లోని శంకర కంటి ఆసుపత్రిలో ఆపరేషన్ చేసిన ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆత్మీయంగా పలకరించి మీకు నేనున్నాను అనే భరోసా కల్పించారు.
తిన్నావా? అన్నం తిన్నావా? మంచిగుందా? ఈ కన్ను ఎట్లుంది? ఇప్పుడు ఇది అయిపోయినాక మంచిగా అయినాక రెండు నెలలకి ఇది. అందరికీ ఏంటి ప్రమోద్, మీరు కూడా అమ్మ నల్గొండ కాన్సెన్సా?
బిడ్డలు ఉంటారు కదా, బిడ్డలు
ఎవరు?
వాళ్ళ డాటర్ జమస్థాన్.
ఏ ఊరు? నీ నర్సింపట్ల. నీ బిడ్డనిచ్చిందేమో జవస్థాన్పల్లి. ఆడ ఆ ఊర్లో చెప్పారా నీకు ఇట్లా చేస్తున్నారని? నీకు చేయలేదు కదా? ఏమన్నారు? ఫస్ట్ టైం వచ్చినప్పుడు నువ్వు వచ్చినావా? అప్పుడు చేయలేదా?
మునుగోడు కదమ్మా.
మరి మరి బీపీ మన వచ్చినప్పుడు కూడా అయింది. ఎంతమంది వచ్చి మీ ఊరు నుంచి? మగవాళ్ళు ఆడవాళ్ళు కలిపా? ఇటు పంపినా నారాయణ చెప్పిరా మరి? ఏమన్నా నారాయణ ఏనా? ఎట్లా మంచిగుందా?
మంచిగా ఉంది అంటుండు, మంచిగా ఉంది అంటుండు,
కనబడుతుందా?
మంచిగా ఉంది అంటుండు.
ఇదే ఊరు ఇంకా ఇంకా మంచిగుందా?
జ్వరం వచ్చిందా? జ్వరం వచ్చిందా?
చూడు డాక్టర్
ఫీవర్ వచ్చిందా?
వీళ్ళందరూ
తీస్తారు.
ముగ్గురా? ముగ్గురు కూడా పిలుస్తామా? ఈ కన్ను ఎట్లుంది? ఎర్రగా ఉందిగా. నీ ఈ కన్ను ఎట్లుంది? మనం వాళ్ళు ఏదైనా లైఫ్ అంటే ఏదో కన్ను పోయింది అనుకో, ఉన్న హెల్త్ ప్రాబ్లానికి కన్ను పోయిందని ఇంకా ఎక్కువ అయిపోతారు. ఇంకా నేను మళ్ళీ పిలిపిస్తాను, నేను ఇంటికి వెళ్ళి మీకు అందరికి చేపిస్తాను. చేపిస్తాను. మళ్ళీ ఇంక ఎవరెవరు కొంతమంది చేయలేదో ఇవాళ వాళ్ళని కూడా పిలిపించి చేపిస్తున్నాను. ఎవరు మీది? ఎక్కడ బాబా ఉన్నాడుగా, ఎవరైనా అచ్చా, ముగ్గురు బిడ్డలేనా? మరి ఈ బిడ్డ నీకు మంచిగా కళ్ళు కళ్ళు ఆపరేషన్ చేపిస్తుంది నాకు. మంచిగా చూసుకుంటావు నిన్ను? చూసుకుంటావా? ఎవరు బిడ్డ? ఎన్నో జన్మస్థానం పిల్లమా?
పెద్దామె
అందరికంటే పెద్దామనా? ఎంతమంది ఆమె పిల్లలు?
ఆవిడొక్కరే కొడుకు.
అంతేనా? కొడుకు ఒకడే అయినా?
ఒక్కరికి
ఓకే, తిన్నావా మంచిగా? అరటిపండు తిని పండుకో. ఆ కన్ను కనబడుతుందా?
చేయించుకుందామంటే దానికి
ఇప్పుడు ఈ కన్ను నేను కనబడుతుందా?
కొద్దిగా మబ్బుగా నీళ్ళు రాదు, ఎక్కువ నీళ్ళు కారి.
అది కూడా చేపిద్దాం. ఇది అయిపోయినాక మంచిగా అయినాక రెండు నెలలకు అది చేపిద్దాం. నేను గుర్తుపడతావా?
మా తమ్ముడు ఆయన కొడుకు
ఎవరు?
మన మన బోయపల్లి ప్రసాద్ లేడు సార్.
ప్రసాదా. ఈయనెవరు? జాలంకన్న కొడుకు.
కొడుకు
నీకేమవుతాడు? ఇచ్చిన
కొడుకు
మంచిగా ఉందా ఇల్లు? ఇప్పుడు మనం ఇల్లు ఇల్లు పెట్టిస్తాం ఇప్పుడు.
బాత్రూమ్ లేదు, ఉంది పెట్టి బాత్రూమ్ లేదు. మన కొడుకు చచ్చిపోలే.
మనం పోయిరాం సార్, హెల్త్ బాగాలేదు.
పిల్లగాడు
నా గుండెకు నీరుంది, భయపడి చేపించుకోవాలి. ఇన్ని మందులు అయినాయి, అందుకే చేపించుకోలేదు. ఇంకా అడిగి చేపించుకున్నాను. పెద్ద నల్గొండ
ఎవరు నువ్వా?
నల్గొండ మాత్రం మందు
జనరల్ సమస్య అవన్నీ చెక్ చేసుకొని
ఇప్పుడు వీళ్ళకి ఇల్లు ఇల్లు లిస్ట్ ఎవరెవరికి ఉన్నాయి ఇల్లు?
ఇల్లు పెట్టిస్తాను.
ఆ ఇల్లు పెట్టిస్తాను,
మన లిస్ట్ వచ్చింది సార్.
బాత్రూమ్ లేదు నాకు లేట్రిన్ లేదు.
పెట్టిస్తాను. బాత్రూమ్ ఏర్పాటు నేను పండుకో. ఎవరెవరు ఉన్నారు? నువ్వు లోపల
లింగస్వామి వాళ్ళు
ఎవరా? మునుగోడు టౌన్ అంతా ఇయ్యారా?
పెద్ద విలేజ్ నుంచి
మనము ఎంతమంది? ఎయిట్ మెంబర్స్ పోయినసారి రిజెక్ట్ అయినారు. దానికి స్పెషల్గా ఒక టీం తయారు చేయాలి. అందరిని పిలిపించేసి ఎవరెవరికి ఏమేమి హెల్త్ ఇష్యూస్ అన్ని ఇష్యూ చేసి వచ్చేసి అన్ని ప్రాబ్లమ్స్ ఏంది అన్నీ ఒకటి తెలుసు.
జనరల్ హెల్త్
ఫస్ట్ let the problem solve చేద్దాం. చేసిన తర్వాత నెక్స్ట్ అప్లై చేద్దాం. నువ్వు ఇంటికానే ఉండు ఉండు నువ్వు మళ్ళీ మేము మన నాగరాజు మెడికల్.
నాగరాజు. పది పదిహేను రోజులలో మళ్ళీ.
ఏడవకు, చేపిస్తాను. ఎందుకు ఎందుకు ఏడుస్తున్నావు? నేను చేపిస్తాను మాట ఇస్తున్నా కదా. నీకు ఈ గడ్డ కూడా ట్రీట్మెంట్ చేపియాలి కదా. అందుకనే నువ్వు ఇంటికాడనే ఉండు, ఇంటికాడ ఉండు, మళ్ళీ నేను పిలిపిస్తాను. మళ్ళీ నీకు ఇవాళ ఏడు ఐదుగురు ఉన్నారు కదా, ఆ ఐదుగురు మళ్ళీ పిలిపించి నీకు ఏమేమి డాక్టర్తో చూపించి అన్ని మందులు ఇప్పించి తక్కువైనాక మళ్ళీ చేపిస్తాను. ధైర్యంగా ఈ ప్రాబ్లం పిలిపించి మీకు ఆపరేషన్ చేయించే బాధ్యత మాది.
ఏం కాదు సార్. ఎందుకంటే ఒకవేళ ఇంజక్షన్ పడకపోతే అనస్థీషియా ఇచ్చారు కదా, అప్పుడు కూడా ఎఫెక్ట్ అవుతుంది, ఫేస్ అంతా స్వెల్లింగ్ అవుతుంది.
చూడండి డాక్టర్ ఏం కాదు, పోతుంది, రెండు రోజుల్లో పోతుంది. పోదాం ఇక.
ఇదే
అందరు మంచిగా ఉంది అనుకోండి. ఇప్పుడు తిన్నారా?
ఇవాళ కదా చేసింది, పొద్దున తగ్గుతుంది.
తిన్నారా? మీరందరూ కూడా మనోళ్ళేనా?
ఇంజక్షన్ ఇస్తారు, ఇంజక్షన్
తిన్నావా? ఎంత మునుగోడా? ఏ ఊరు? అంతా మునుగోడేనా?
ఇక్కడ ఇక్కడ నుంచి జరాబాద్.
అది చేరాలి. అరటిపండు నేను తింటావా?
ఇప్పుడు ఇవాళ చేసింది ఏం కాదు, తగ్గుతుంది.
ఏం కాదు, రేపు పొద్దున కల్లా పోతుంది.
ఇవాళ చేసారు కదా, తగ్గుతుంది.
ఏముంది ఇది?
ఇవాళ చేయలే, ఆపరేషన్ ఎప్పుడు చేసినాం?
పోట్లారా?
ఇవాళ చేసారుగా, పొద్దున రోజు తగ్గుతుంది.